Hello viewers, welcome to Politikos. ఏదైతే ఎస్సీ ఉపకులాల పోరాట సమితి నాయకులు వెంకటేశం గారు మనతో పాటు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకున్నాం అసలు ఎందుకు వారు మాల మాదిగల నుంచి మమ్మల్ని వేరుగా చేసి మాకు సపరేట్ కార్పొరేషన్ ఏమన్నా ఇవ్వమని అడుగుతా ఉన్నారు, ఒక ప్రత్యేక భవనం ఇవ్వమని కూడా అడుగుతా ఉన్నారు. అసలు ఎందుకు అసలు వారు మాల మాదిగ కులంతో సపరేట్ అయ్యి ఈ ఉపకులాలకు అసలు ఎలాంటి న్యాయం కావాలని అడుగుతున్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఇలా పదిహేను ఏళ్ళుగా జరుగుతున్నటువంటి పోరాటం ఇది. అంటే మా కులాల ఉనికిని, మా మాకు సంబంధించినటువంటి విద్యా విద్యార్థులు, నిరుద్యోగుల యొక్క బాధలు పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో మా అస్తిత్వాన్ని మేము కాపాడుకోవడానికి ఎంబీఎస్సీ యాభై ఏడు కులాల హక్కుల పోరాట సమితిగా మేము అనేక సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాము. ఇలా మీరు అన్నట్టుగా ఎందుకు ఇలా సపరేట్ కార్పొరేషన్ అడగవలసి వస్తుంది, ఎందుకు భవనం అడగవలసి వస్తుంది అని అన్నప్పుడు, ఎప్పుడైతే మనకు అణచివేత ఎక్కడైతే జరుగుతుందో ఖచ్చితంగా మన అస్తిత్వాన్ని కోరుకునేటువంటి పోరాటం మొదలవుతుంది. అది ఎక్కడన్నా కావచ్చు, ఇలా మాలల నుంచి మాదిగలు కొట్లాడిన పోట్లా పోరాటం కావచ్చు, ఇలా మాల మాదిగల నుంచి యాభై ఏడు కులాలు కొట్లాడుతున్నటువంటి పోరాటం కావచ్చు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాటం చేయాలనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం. దాన్ని ముందుకు తీసుకుపోయే కాడ ఆ స్ఫూర్తితో మేము కొట్లాడుతూ ఉన్నాం. ఇలా ఉమ్మడి కార్పొరేషన్లో ఎక్కడ కూడా మాకు ఒక ఐదు శాతం కూడా దక్కలే మా కులాలకు. మా జనాభా ఎంత ఉన్నదో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. మీరు అన్ని అలా ఈ ఈ ప్రపంచం మీద అన్ని జంతువులకు జీవులకు లెక్కలున్నాయి కానీ మా కులాల లెక్కలు లేనటువంటి పరిస్థితి. ఇలా మొన్న కులగణన చేసిరు కానీ ఇవాళ ఇప్పటి వరకు ఆ లెక్కలు బయట పెట్టలే. సో మాకు ఇవాళ మాకు మాకు అన్యాయం ఏం జరుగుతూ ఉంది అనేటువంటి మా గురించి మాట్లాడినటువంటి ఏ దళిత నాయకుడు లేనటువంటి పరిస్థితుల్లోనే ఇలా మేము ఇలా ఉపకులాల హక్కుల పోరాట సమితిగా మేము ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఉమ్మడి కార్పొరేషన్లో ఎక్కడ మాకు అవకాశాలు దక్కలేదు కాబట్టి మేము కార్పొరేషన్ కావాలని కొట్లాడినాం. మా పోరాటానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ కూడా ఇచ్చినారు. వాళ్ళు ఇచ్చిన హామీనే అమలు చేయమని గుర్తు చేస్తున్నాం. ఇలా వేల కోట్ల రూపాయలు ఇలా రకరకాల పథకాలకు ఇస్తున్నారు కానీ మరి ఇలా అట్టడుగున ఉన్నటువంటి ఈ ఉపకులాలకు కనీసం ఒక వెయ్యి కోట్లు కేటాయించడానికి మీకు ఎందుకు చేతులు రావట్లేదని చెప్పేసి ఇలా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా అందుకనే వెంటనే ఇప్పటికి రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా మిగిలిన ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపల మా కులాలను అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశాన్ని ఇలా మాకు కల్పించమని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఫలాలన్నీ కూడా పొందాలంటే మాకు సర్టిఫికెట్లు కావాలి. ఆ సర్టిఫికెట్లు పొందక చాలా కులాలు ఇవాళ ఇప్పటికి కూడా ఇలా అనేక రకాల తీవ్ర ఇబ్బందులు బాధలు ఎదుర్కొంటారు. ఒక ఊర్లో ఒక పథకం ఇస్తే ఇలా దళిత బంధో లేకపోతే ఇంకో రైతు బంధో లేకపోతే ఏ స్కీమ్ ఇచ్చినా కానీ ఇలా వాళ్ళకు కుల ధృవీకరణ పత్రం లేని సందర్భంగా వాళ్ళు కోల్పోతున్నారు. ఇలా అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్లో, అక్కడిక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, వాటిలో పాల్గొనాలంటే మాకు కుల ధృవీకరణ పత్రాలు రావాలి. అవి లేక చాలామందికి ఇలా ఎంఆర్ఓ పరిధిలో ఇస్తున్నప్పటికీ కూడా అధికారులకు అవగాహన లేక వాళ్ళను ముప్పు తుప్పలు పెట్టి వాళ్ళని దింపుకుంటా ఉన్నారు.
ఫస్ట్ అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం, ఫస్ట్ మీరు కులాల మీద అవగాహన తెచ్చుకోండి, మీ డ్యూటీ అది. లేకపోతే కుల సంఘాలు పిలిచి చర్చించండి, దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఏమున్నాయో తెలుసుకొని ఎంక్వైరీ చేసి సర్టిఫికేట్ ఇవ్వండి. మీరు ఎన్నో ఆఫీస్లో కూర్చోండి, పైసలు ఉన్నోనికి సంతకాలు పెట్టించుకుంటా, లేని వాళ్ళని మాకు ఇది తెలియదని చెప్పేసి రోడ్ల మీద దింపుకుంటా పోతామంటే ఇలా ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము చట్ట ప్రకారంగా మేము పోరాటం చేస్తాం. మా కుల ధృవీకరణ పత్రాలు ఎవరైతే ఉన్నారో బీసీలకు ఎట్లయితే అందరికీ తహసీల్దార్ ఇస్తున్నాడో ఎస్సీలలో కూడా అందరికీ తహసీల్దార్ ఇవ్వాలి. ఎంక్వైరీ చేసి అర్హులకే ఏమంటున్నాం, మేము దొంగలకి ఏమని అంటున్నాం. ఇప్పటికే ఇలా పట్టించుకోకపోవడం వల్ల, ఈ కులాల గురించి అవగాహన లేకపోవడం వల్ల మిగతా బీసీ ఏ కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా దొంగ సర్టిఫికేట్లు తీసుకొని మా కులాలలో ఇప్పటికీ ఉన్న పరిస్థితిని కూడా ఉన్నాయి. రాబోయే రోజుల్లో దాని మీద కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం. అర్హులను ఇబ్బంది పెట్టకుండా అనర్హులకు మీరు కొమ్ముగాయకండి. అట్లా కాకుండా అందరికీ ఇలా సామాజిక న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలా కొత్తగా అపాయింట్ అయినటువంటి ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారికి, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారికి, మొన్నటి వరకు ఉన్నటువంటి ఇవాళ ఆల్రెడీ సీనియర్ మంత్రులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా మన భట్టి గారు, వీళ్ళందరూ కూడా ఈ కులాల మీద ఆలోచన చేయండి. మీ పదవులు వచ్చినా ఇంకా మీ బిజీలో మీరే ఉంటే మరి ఈ కులాలకు సంబంధించిన రిప్రజెంటేషన్లు ఎవరు?
అంటే చేవెళ్ళ ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్లో మీకు మాట ఇచ్చినారు, యాభై ఏడు ఏవైతే కులాలు ఉన్నాయో మీకు కార్పొరేషన్ ఇస్తామని కూడా వాళ్ళు మాట ఇచ్చినారు. అయితే ఈ ఏదైతే ఎలక్షన్స్ ముందు వాళ్ళు మాట ఇచ్చిన ఎలక్షన్ తర్వాత మీరు మరి ఏదైనా మీ మీ జాతులకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే నలుగురు ఐదుగురు మంత్రులు ఉన్నారు. సో వారిని ఎవరైనా కలవడం జరిగిందా, మీరు మాట్లాడడం జరిగిందా దాని గురించి?
ముఖ్యమంత్రినే కలిసినాం మేము, ముఖ్యమంత్రి గారిని కలిసాం, చేస్తామని అన్నారు.
ఏమన్నారు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు?
ముఖ్యమంత్రి గారిని కలిసాం, మంత్రులకు కూడా రిప్రజెంట్ చేసినాం. ఇవాళ వాళ్ళు నిజంగా మనసు పెట్టి దాని మీద ఈ సమస్య పరిష్కారం చేయాలనుకున్నప్పుడు అది పెద్ద సమస్య కాదు. మీరు మంత్రులుగా, దళితుల్లో అట్టడుగు వర్గాల ప్రతినిధులుగా మీరు ఈ సమస్యలు పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మంత్రులకు. ఖచ్చితంగా ఇలా అంటే అనే పోరాటాలు చేస్తేనే ఈ ఈ మాత్రం ఈ ఇన్నేళ్లలో ఉపకులాలు కూడా ఉన్నాయి. ఈ ఉపకులాల కార్పొరేషన్ ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్ బయటకు వచ్చిందంటే మా పోరాటంతో. ఎవరిని అడగకుంటే ఈడి దాకా రాదు. పదిహేను ఏళ్ళ నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఇంకా ఎన్నేళ్ళు చేయమంటారు ఈ ఉద్యమాలు? మేము ముప్పై ఏళ్ళు చేసేటువంటి పరిస్థితి మాకు అవసరం లేదు. ముప్పై ఏళ్ళ పోరాటాలు మాకు అవసరం లేదు. మేము ఇలా మేము ఎవరిదో సొమ్ము గుంజుకోమని మేము గుంజుకోవాలని చెప్పి మేము అడుగుతలేం. మాకు రావాల్సిన ఫలాలు మాకు ఏమని అడుగుతున్నాం. వెంటనే కార్పొరేషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలి. మాకు ఐదు ఎకరాలలో ఆత్మగౌరవ భవనాన్ని యాభై ఏడు కులాల కోసం కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మాదిగ కులాలకు పెద్దన్నగా అటు మందకృష్ణ మాదిగ, ఇటు మాల కులాలకు పెద్దన్నగా ఇటు వివేక్ వెంకటస్వామి ఉన్నారు. సో వీరి ద్వారా మీకు ఏమైనా సపోర్ట్ ఉందా? ఈ కార్పొరేషన్ ఏర్పడడానికి వారు ఏమైనా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా అందించమనే విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పటి వరకు ఇలా వివేక్ వెంకటస్వామి గారికి కూడా మేము రిప్రజెంట్ చేసినాం. ఇలా యాభై ఏడు కులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వారికి తెలియజేస్తున్నాం. వారు ఒక నేతకాని కులానికే కార్పొరేట్ చేయాలి ఏర్పాటు చేయాలని చెప్పేసి గతంలో అన్నారు. ఇట్లా ఆ ఒక్క కులానికి చేయాలనేటువంటి మీరు అడిగితే యాభై ఏడు కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేయించండి ఒక్కొక్క కులానికి. మరి అట్లా సాధ్యమైతే మీరు అట్లా చేయిస్తే మంచిదే. లేదా మీ వెనుకబడ్డ కులాలన్నింటిని కూడా ఒక ఘాటికి తీసుకొచ్చి బీసీలలో ఎట్లయితే MBSCCorporation ఉందో అట్లనే వెనుకబడ్డటువంటి ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ షెడ్యూల్డ్ కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. దానికోసం మందకృష్ణ మాదిగ గారు కానీ, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఒక్క నిమిషం ఈ కింద వరకు ఉన్నటువంటి వర్గాల గురించి మీరు ఆలోచన చేసి వారం పది రోజులు వాళ్ళు అనుకుంటే పరిష్కారం అయిపోతుంది సమస్య. పెద్ద సమస్య కాదు ఇది. వేల కోట్ల రూపాయలు మలిగేటి ఏం లేవు, ఇక్కడ పెద్దగా ఒరిగిన ఏం లేవు. వాళ్ళు అనుకుంటే ఐదు పది రోజుల్లో ఈ సమస్య పరిష్కారం చేయగలుగుతారు. కాబట్టి మీరందరూ కూడా దృష్టి పెట్టి వారంలో వచ్చే క్యాబినెట్ లోపల ఈ కార్పొ ఈ కార్పొరేషన్ విషయంలో, సర్టిఫికెట్ల విషయంలో, భవనం విషయంలో మీరు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, ఇది ఎస్సీ ఉపకులాల పోరాట సమితి నాయకులు వెంకటేశం గారు చెప్తున్నటువంటి మాట. ఏదైతే మా కులాలకు కార్పొరేషన్ ఇవ్వాలి, మా కులాలకు నిధులు ఇవ్వాలి, ఏదైతే మాదిగ మాల కులాల వల్ల మా కులాల్లో మేము పిల్లలకు ఉద్యోగాలు కానీ అటు రిజర్వేషన్లు కానీ మేము సమంగా అందుకోలేకపోతున్నాం. సో అందుకనే మాకు ఈ కార్పొరేషన్ కల్పించి దీనికి తగినటువంటి నిధులు ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. గతంలో రేవంత్ రెడ్డి గారిని కలిసినాం, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులందరినీ కూడా కలిసినాం. సో వారందరూ కూడా దీనికి కృషి చేసి మాకు కార్పొరేషన్ ఇవ్వాలని కూడా అడుగుతా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Nandu.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.